మా కాశీ ప్రయాణం మొదటి భాగం విన్నారు కదా. ఇప్పుడు రెండో భాగంలో Gaya Prayaga విశేషాల గురించి చెప్తాను. అందరూ వినాలి సుమా. షేర్ చేయండి, లైక్ చేయండి. మేము Gaya చేరగానే మొట్టమొదటిగా జెయింట్ బుద్ధ, 80 ఫీట్ హైట్ ఉన్న జెయింట్ బుద్ధాని డెజోక్యూను 1982లో లే చేశారు. ఈ 80 ఫీట్ జెయింట్ బుద్ధాని 1989లో 14th Dalai Lama inaugurate చేశారట. ఈ giant Buddha 9th tallest statue in the world అంట. దేశము ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలకి విస్తరించబడింది. ముఖ్యంగా థాయ్ వాళ్ళు, థాయ్ మఠం అంటే మొనాస్టరీస్, థాయ్ మఠం బై థాయిలాండ్ పీపుల్, టిబెటియన్ మతం, then Japanese monastery, Vietnamese monastery, China monastery, Bhutanese monastery, Bangladesh monastery, royal Bhutan monastery. Ashoka మహారాజు ఈ బుద్ధ మత ప్రచారాన్ని బాగా విస్తరింపజేశారట. అందుకనే అన్ని చోట్ల అన్ని దేశాల వారు వచ్చి ఇక్కడ వాళ్ళ మఠాలని కట్టించి ఆ మఠాలలో మెడిటేషన్ చేసుకుంటున్నారు. చాలామంది విదేశీస్తుల్ని కూడా మేము ఇక్కడ చూసాము. ఇక్కడ ఒక బ్యూటిఫుల్ బుద్ధుడి స్టాచ్యూ ఉంది, వైట్ కలర్లో ఉంది. దాన్ని సిల్వర్ టెంపుల్ అని కూడా అంటారట, మెట్టా బుద్ధారాం. అయితే ఇక్కడ అశోక స్టాచ్యూని కూడా పెట్టారు. అసలు చుట్టూ ఫ్లవర్స్తో డిజైన్ చేస్తూ, అంటే ఫ్లవర్ గార్డెన్ పెట్టారు. స్టాచ్యూ, బుద్ధ స్టాచ్యూ ఏమో ప్యూర్ వైట్, వెనకాలంతా బ్లాక్ కలర్ బుద్ధ మఠం ఉంది. చాలా అందంగా ఉంది. అక్కడికి వెళ్ళడానికి, పైకి వెళ్ళడానికి ర్యాంప్ కూడా మ్యాట్ లాగా డిజైన్ చేశారు. చాలా అంటే చాలా అద్భుతమైన ప్లేసు. ఎవరు బోధగయా వెళ్ళినా కూడా ఈ మెట్ట బుద్ధారాముని మాత్రము వీక్షించవలసింది. డిజైన్ చేసి పెట్టారు. ఎంత బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్ అసలు. చాలా చాలా బాగా కట్టారండి ఈ టెంపుల్ మాత్రం. చూసారా ర్యాంప్ ఎంత బాగుందో, మనకి ఆక్యుప్రెషర్ కూడా ఇస్తోంది పాదాలకి. ఈ మెట్ట బుద్ధారాం అనేది థాయిలాండ్ వాళ్ళు కట్టించిన ఆలయం అంట. ఇందులో మెట్ట అంటే బౌద్ధుల లాంగ్వేజ్లో కరుణ, దయ, కైండ్నెస్ అండ్ లవ్ అని అర్థమట. ఇది నైట్ టైం వెళ్తే ఆ లైటింగ్లో బుద్ధుడి విగ్రహం స్టాచ్యూ చాలా మెరుస్తూ ఉంటుంది. అంటే దీని కన్స్ట్రక్షన్ గురించి వివరాలన్నీ ఇప్పుడు మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మేము ఇక్కడి నుంచి బోధి వృక్షం ఉన్న చోటుకి వెళ్ళాము. ఎక్కడైతే బుద్ధుడు సత్యాన్ని తెలుసుకుని బుద్ధత్వాన్ని పొందారో అక్కడ. ఇక్కడ రావి చెట్టు బుద్ధుని కాలానికి చెందినది. బుద్ధుడు 29 ఏళ్ల వయసులో సత్యాన్ని తెలుసుకోవడానికని సన్యాసాన్ని తీసుకున్నారు. కానీ 6 సంవత్సరాలు తపస్సు చేసి ధ్యానం చేసిన మీదట బోధి వృక్షం క్రింద 49 రోజులు ధ్యానం చేసి సంపూర్ణ జ్ఞానాన్ని పొందారట. అప్పుడు ఆయన ప్రకాశమైన జ్ఞానోదయం పొందినవారు అయ్యారు, అంటే బుద్ధుడు అయ్యారనమాట. బుద్ధుని తండ్రి శుద్ధోదన మహారాజు, తల్లి మాయాదేవి. పెంచిన తల్లి మాత్రం ప్రజాపతి గౌతమి, భార్య యశోధర, కొడుకు రాహులుడు. రాహులుడికి 7 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు తండ్రిని కలుసుకున్నారట. బుద్ధుడిగా మారిన సిద్ధార్థుడు అప్పుడు తన కొడుక్కి జ్ఞానోదయాన్ని ప్రసాదించి తన శిష్యుడిగా చేసి బౌద్ధ మతానికి మార్చుకున్నారట. డిన్నర్ ఇన్ the flight అని ఒక రెస్టారెంట్లో డిన్నర్ చేసుకున్నాము. మా వారు మా మరిది ఇద్దరు కలిసి ఏవో జోక్స్ వేసుకుంటూ హ్యాపీగా డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాం. మరుసటి రోజు పొద్దున్నే లేచి విష్ణుపాద ఆలయానికని బయలుదేరాము.
అనంత గోవింద హరి సారముగ నీకు నే శరణంటిని.
ఈ విష్ణుపాద ఆలయంలో మన పితృదేవతలందరికీ పిండ ప్రదానం చేస్తే వాళ్ళకి ముక్తి మోక్షము లభిస్తాయట. ఎందువలన? పూర్వం గయాసురుడు అనే రాక్షసురాజు ఉండేవారు. అతను పేరుకి రాక్షసుడైనా కూడా చాలా మంచివాడట. శ్రీ మహావిష్ణువు యొక్క పరమ భక్తుడంట. వేలాది సంవత్సరాలు విష్ణువు కోసం తపస్సు చేసి ఆయన్ని ప్రసన్నం చేసుకున్నాడు. విష్ణువు ప్రత్యక్షమైన తర్వాత భూమండలంలోని అన్ని పరమ పవిత్రమైన తీర్థాల కంటే తన శరీరమే అతి పవిత్రమైనది కావాలని కోరుకుంటాడు. ఆ రాక్షసరాజు భక్తికి మెచ్చిన విష్ణువు అతని కోరిక నెరవేరుస్తాడు. దీంతో ఎంత పాపం చేసేవారైనా గయాసురుని శరీరం తాకినంత మాత్రాననే నేరుగా మోక్షాన్ని పొందేవారట. దీంతో సృష్టి ధర్మంలో తేడా రావడంతో, అంటే హార్మోని అంతా పోతుంది కదా, ఒకరిని చంపేసి వచ్చేసేసి గయాసుని టచ్ చేస్తే అయిపోయింది, అతను స్వర్గ ప్రాప్తి పొందుతాడు. సో ఆ హార్మోని అంతా పాడైపోతుంది కదా. అందరూ దేవతలు భయపడిపోయి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు ఇద్దరూ ఈ సృష్టి ధర్మాన్ని సరిచేయాలని భావించి అందరితో చర్చించి ఒక ఉపాయం పండుతారు. బ్రహ్మ నేరుగా గయాసుడి దగ్గరికి వెళ్ళి తను ఒక గొప్ప యాగాన్ని చేయాలని, దానికి అనుగుణంగా ఉండే పవిత్ర స్థలం ఈ భూలోకంలో ఎక్కడా లేదని చెప్తారు. చెప్పి పరమ పవిత్రమైన ప్రదేశం నీ శరీరమే అని పొగుడతాడు. దాంతో గయాసురుడు పొంగిపోయి తన తల మీద యజ్ఞం చేసుకోమని, అంటే తన శరీరాన్ని యజ్ఞానికి వాడుకోమని కోరతాడు. కానీ బ్రహ్మ ఒక ఆంక్ష పెడతాడు. నీవు యజ్ఞం జరుగుతున్నంతసేపు కదలకుండా ఉండాలి, ఒకవేళ కదిలితే నువ్వు మరణిస్తావు అని. అయినా గయాసురుడు తన తల మీద యాగం చేసుకోమంటాడు. కానీ బ్రహ్మ చేసే యాగం వేడికి తట్టుకోలేకపోతాడు గయాసురుడు. అతని తల కదలడం ప్రారంభిస్తుంది. ఎంత ప్రయత్నించినా కూడా తలని కదల్చడం ఆపుకోలేకపోతాడు.
అప్పుడు అనుకుంటాడు, ఇక తనకి మరణం ఆసన్నమైంది అనుకుని తను ఎంతగానో కొలిచే విష్ణువుని తన్ని సంహరించాలి అని కోరతాడు. దీంతో విష్ణువు తన కుడికాలుని గయాసుడి వక్షస్థలంపై ఉంచి మోక్ష ప్రసాదిస్తాడు. దీంతో గయాసురుడు, నా తలపై బ్రహ్మ అంతటి వారు యాగం చేశారు, స్వయానా విష్ణుమూర్తి నా వక్షస్థలంపై పాదం మోపారు, అందువలన నా దేహం నశించే ఈ ప్రాంతం పరమ పవిత్రమైనదిగాను ఇక్కడ పిండ ప్రదానం చేయించుకునేవారు మోక్షం పొందేలా వరం కావాలి అని కోరుకుంటాడు. అంతేకాకుండా తన పేరుని ఈ నగరం ప్రసిద్ధి చెందాలని కోరుకుంటాడు. తన భక్తుడి కోరికలను తీర్చి గయాసుడికి ముక్తిని ప్రసాదిస్తాడు విష్ణుమూర్తి. గయలోని విష్ణుపాదం ఆలయంలో భక్తులు పితృకర్మలు, శ్రాద్ధాలు నిర్వహిస్తారు. ఇక్కడ యజ్ఞాలు, తర్పణాలు చేయడం ద్వారా పితృదేవతలు తృప్తి చెంది గయలో 3 ప్రదేశాల్లో పిండ ప్రదానం చేస్తారు. ఒకటేమో ఫాల్గుని నదిలో, ఇంకొకటేమో విష్ణుపాదం మీద, ఇంకొకటేమో అక్కడే ఉన్న విష్ణుపాదంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఆడవాళ్ళు కూడా పిండ ప్రదానం చేసుకోవచ్చు. కారణం ఏంటంటే రాముల వారి కాలంలో సీతారామ లక్ష్మణులు దశరథ మహారాజు వారికి పిండ ప్రదానం చేయడానికి వచ్చినప్పుడు రామలక్ష్మణులు ఇద్దరు పిండ ప్రదానానికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకురావడానికి అని చెప్పి సీతమ్మ వారిని అక్కడే ఉన్న ఫాల్గుణ నది దగ్గర కూర్చోపెట్టి వెళ్తారు. అమ్మవారేమో అక్కడున్న మట్టితో ఏమి తోచక మట్టితో బొమ్మలు తయారు చేస్తూ ఉంటే పైన తిరుగుతూ ఉన్న దశరథ మహారాజు వారు ఆత్మ కిందకి దిగి సీతమ్మ వారి దగ్గరకు వచ్చి, నాకు బాగా ఆకలిగా ఉందమ్మా, ఏమన్నా ఆహారం పెట్టు అని అడిగారట. అప్పుడు సీతమ్మ వారు ఏముందో అర్థం కాలేదు, ఏమి ఇవ్వాలో తెలీదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏం లేదు కదా. నాకు ఆకలేస్తుంది, నువ్వే పెట్టేసేయాలి అని అంటే అక్కడ తన చేతిలో ఉన్న మట్టి ముద్దల్ని దశరథ మహారాజు వారికి ఆహారంగా సమర్పించారట. ఆ విధంగా సీతాదేవి పితృదేవతలందరి ఆశీర్వచనాలను అందుకున్నారు. ఈలోపుగా రామలక్ష్మణులు వచ్చారట. వాళ్ళు పిండ ప్రదానం చేద్దాము అనుకుంటే దశరథ మహారాజులు వారు ఏ పితృదేవతలు రారట. ఎందుకు అని దేవి జరిగినదంతా వివరిస్తారట. కానీ సాక్ష్యము నిజంగానే దశరథ మహారాజు వారు వచ్చి సీతాదేవి దగ్గర నుంచి పిండ ప్రదానాన్ని అందుకున్నారా అన్న విషయానికి అమ్మవారు సాక్షి. అమ్మవారు తులసి చెట్టుని, ఫాల్గుని నదిని, బ్రాహ్మణుని, ఆవుని, మర్రి చెట్టుని సాక్ష్యం చెప్పమంటారట. మర్రి చెట్టు మాత్రం నిజం చెప్తే మర్రి చెట్టుకి వరమిస్తారట. ఎప్పటికీ ఒక్క ఆకు కూడా ఎండిపోదట ఆ మర్రి చెట్టుకి. ఆ విధంగా ఫాల్గుని నది ఏమో నీ ప్రవాహం అంతా తగ్గిపోతుంటే నీళ్ళు ఎక్కువ ఉండవు అనేసి, ఆవునేమో భాగాన్ని ఎవరూ దండం పెట్టుకోరు, వెనక భాగాన్ని మాత్రమే పూజిస్తారు అనేసి, బ్రాహ్మణులు గయాలో ఉన్న బ్రాహ్మణులు ఎంత సంపాదించినా కూడా దారిద్ర్యంలోనే ఉంటారు అని, గయలో తులసి మొక్క అనేది మొలవదు అని అన్నారట. ఇప్పుడు అర్థమైంది కదా, గయలో ఆడవాళ్ళు కూడా పిండ ప్రదానం చేసుకోవచ్చు. అక్షయ వటం మీద పిండ ప్రదానం చేస్తారు. మేము ఇక్కడి నుంచి సర్వమంగళాదేవి ఆలయానికి వెళ్ళాం. ఈ ఆలయం అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి. ఇచ్చట సతీదేవి యొక్క వక్షోజం పడిందట. అందువలన ఈ గుడికి చాలా ప్రాముఖ్యత ఉంది. చాలా పవర్ఫుల్ టెంపుల్ అంట. అమ్మవారి వక్షోజం ఉంటుంది, కానీ మనకు అది రాతి మీద ఉంటుంది కదా, పైన అమ్మవారి ముఖాన్ని వెండితో తాపడం చేసి ఉంచారు. ఇక్కడ సుమారుగా 70 మెట్లు ఎక్కాము పైకి వెళ్ళడానికి. వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. చాలా రష్ ఉంది. ఏమో మేము వెళ్ళిన రోజులు చాలా మంచివి అనుకుంటాను. అక్కడ మేమేమి కెమెరా తీయలేదు, ఇది నేను క్లిప్పింగ్స్లోంచి తీసి పెట్టాను కాబట్టి ఖాళీగా కనిపిస్తుంది. చాలా చిన్న టెంపుల్. ఇంత లోపలికి వెళ్తామా, అష్టాదశ శక్తిపీఠం కదా, చాలా పెద్దదేమో అనుకుంటాం. చూడండి ఎంత చిన్నది, చిన్న ద్వారం ఉంటుంది. మనిషి ఒకరిద్దరు, లోపలంతా లైట్స్ కూడా ఉండవు, చాలా చీకటిగా ఉంటుంది. లోపలికి వెళ్ళి అమ్మవారికి చీర, గాజులు, తాంబూలము, పసుపు కుంకుమ అన్నీ సమర్పించాము. మాకు కూడా అక్కడున్న పండితుల వారు అన్నీ ప్రసాదము అన్నీ ఇచ్చారు. ఆనందంగా అక్కడి నుంచి బయటకు వచ్చాం. ఈ చుట్టంతా అమ్మవారి ప్రాంగణంలోనే కాళికామాత, ఇంకా హనుమంతుడు, శివుడు అందరి విగ్రహాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఈ అమ్మవారి గర్భగుడి చుట్టూ ఖచ్చితంగా ఒక ప్రదక్షిణ చేయాలని అక్కడ రాసి పెట్టించారు. మేము దర్శనమైనాక ఎంత రష్గా ఉన్నా కూడా చుట్టూ ఒకసారి తిరిగి మళ్ళీ అక్కడి నుంచి మిర్జాపూర్లోని గంగానది ఒడ్డున ఉన్న వింధ్యావాసిని ఆలయానికి వెళ్ళాము. వింధ్యావాసిని అంటే శ్రీకృష్ణుడి అక్కగా చెప్తారు. కృష్ణుని చెల్లెలైన దేవకి వసుదేవుల కుమార్తెని కంసుడు సంహరించబోయే సమయంలో ఆమె అదృశ్యమాతగా మారి, అంటే దుర్గామాత అన్నమాట, శక్తి స్వరూపిణి, నీ సంహారం ముందుకి ఉంది అని చెప్పి ఆవిడ అదృశ్యమవుతారు. ఆ అదృశ్యమైన మాతయే వింధ్యాచలంలో వింధ్యావాసినిగా పూజలు అందుకుంటున్నారు అన్నమాట. ఆయన్ని బాగా డెవలప్ చేశారు. చాలా పెద్ద ప్రాంగణము. వింధ్యావాసిని అమ్మవారికి మేము పసుపు కొమ్ముల మాల, చీర, పసుపు పొట్టు నేను మా అంజన సమర్పించాం. చూడండి వీళ్ళిద్దరు ఎలా చిల్లవుతున్నారో. ఇక్కడి నుంచి మేము ఇంకా ప్రయాగకి చేరుకున్నాము. తెల్లవారి లేచిపోయి ఆలోపి మాత ఆలయానికి వెళ్ళాము. ఆలోపి అంటే అదృశ్యమైన అని అర్థం. సతీదేవి యొక్క వేలు, కుడి చేతి బొటని వేలు ఇక్కడ పడిందట. అందుకనే దీన్ని కూడా ఒక అష్టాదశ శక్తిపీఠం అనే చెప్తారు. ఇక్కడ మేము దీపాలు వెలిగించుకొని అమ్మవారికి దండం పెట్టుకున్నాము. దర్శనం చాలా బాగా అయ్యింది.
ఆలోపి మాతని మాధవేశ్వరి దేవిగా కూడా కొలుస్తారు. నవరాత్రులలో చాలా రద్దీగా ఉంటుందంట ఈ దేవాలయం. ఇక్కడి నుంచి మేము నాగవాసుకి దేవాలయానికి వెళ్ళాము. నాగవాసుకి అంటే శివుని మెడలోని నాగరాజు అన్నమాట. క్షీరసాగర మదనం సమయంలో నాగవాసుకిని పట్టుకుని రాక్షసులు దేవతలు మందర పర్వతాన్నేమో మదన దండంగాను, వాసుకినేమో తాడుగాను ఉపయోగించి పాలసముద్రాన్ని చిలుకుతారు కదా. ఆ సమయంలో నాగవాసుకి కొంచెం దెబ్బలు తగులుతాయన్నమాట. దేవతల కాలం నాటి మందర పర్వతము ప్రయాగ క్షేత్రంలోనే ఉందట. అందుకనే నాగవాసుకి ఇక్కడనే ప్రత్యక్షమై ఉన్నారు మనకి. ఆయన ప్రత్యక్ష దైవంగా అందరి చేత భజనలు, పూజలు, హారతులు అందుకుంటూ ఉన్నారట. చాలా చాలా సంతోషం అనిపించింది. మనం కథల్లో వినడమే, నేను ఎప్పుడైతే కథల్లో వినడమే మొదటిసారిగా నాగవాసుకి కూడా ఒక ఆలయం ఉందని విన్నాను. మేము లేటే హుయే హనుమాన్జీ టెంపుల్కి వచ్చాము. లేటే హుయే అంటే లేటుగా వచ్చిన హనుమంతుడట. ఈ పేరుకి ఒక కథ ప్రాశస్త్యంలో ఉంది. భక్తులట యజ్ఞయాగాదులు చేస్తూ హనుమంతుడికి కబురు పంపిస్తే చెప్పేట అతను చాలా లేటుగా వస్తారట. అప్పుడు హనుమంతుడు వాళ్ళ కోరికల్ని ఆలస్యంగానా తీరుస్తారట తప్పనిసరిగా. మరి బడే హనుమాన్ అని ఎందుకు పేరు వచ్చింది? బడే అంటే పెద్ద, పెద్ద హనుమంతుడు అంటే విశాలమైన శరీరము కలిగిన, కొన్నిసార్లు అవసరానికి తగ్గట్టుగా ఆయన తన రూపాన్ని మార్చుకోగలరు. సూక్ష్మ రూపం నుంచి పెద్ద విశాలమైన రూపం. త్రివేణి సంగమానికి చేరుకున్నాము.
కూడా.
మీరు ఇక్కడ చూడొచ్చు, గంగా యమున నదులు అంతర్వాహినిగా సరస్వతి నది ఉంటుందట.
ఎర్రని పాగేరుహములే అందు ఇంపైన భృంగనాదములే. ఇసుక తిన్నెలు ఎంత తెలుపే నేను ఇంద్ర నీరము వంటి నలుపే. మెటికలు వజ్రంబు శిలలే అందు కుటిలమైన చిన్ని అలలే.
హంసల రవడించి చాలా
ఇక్కడ స్నానాలు చేస్తూ ఉంటే అనుకోకుండా ఒక ఫోటోగ్రాఫర్ వచ్చి ఫోటో తీస్తాను 50 రూపీస్కి అంటే హ్యాపీగా తీయించేసుకున్నాం. మా వారు వద్దంటున్నా కూడా నేనే ఫోర్స్ చేసి ఫొటోస్ తీసుకున్నాను. It's memory కదా.
తేనె
అంజనా నేను కలిసి నదిలోకి, త్రివేణి సంగమంలోకి దీపాలని వదిలిపెట్టాము. అమ్మవారికి హారతి ఇచ్చుకొని చాలా సంతోషంగా సాగిపోయింది మా ప్రయాణం.
అందు పచ్చని చిలుకల జతలే వింత వింత విరులవానే మరి ఎంతో మరులయ్యేనే. చల్లని వలయ మారుతమే కృష్ణ స్వామిని కూడునది సటమే.
ఈ విధంగా సాగిందండి మా కాశీ, గయా, ప్రయాగ ప్రయాణము. చివరిగా ప్రయాగలో ఫ్లైట్ ఎక్కేస్తున్నాము. Tata bye bye to Kashi, Gaya and Prayaga. మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను కాశీ.
ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిపోయింది.
గయాకి, ప్రయాగకి. ఇంకా మేము పైకి వెళ్తున్నాము. వెళ్తుంటే ఎలా క్లౌడ్స్ని చూస్తూ ఉంటే కాశీలో చూసిన అమ్మవార్లు, శివయ్య కళ్ళల్లో మెదులుతూ అలా ఊహించుకుంటూ ఉన్నామన్నమాట. ఏదో తెలియని ఒకలాంటి బెంగ, బాధ. ఇంకేం చేస్తాం, తప్పదు. మీ అందరూ కూడా కాశీకి వెళ్ళాలని కోరుకుంటున్న మీ మీనాక్షి.